మెదక్ జిల్లా చిన్నశంకరంపేట D M H O ఆదేశాల మేరకు కస్తూర్బా పాఠశాలలో రెండు వందల తొంభై రెండు మంది విద్యార్థులకు గురువారం వైద్య పరీక్షలు చేసినట్లు వైద్య డాక్టర్ సాయి సింధు తెలిపారు. ఇందులో నూట యాభై ఐదు మంది విద్యార్థులకు పరీక్షలు చేయగా ఐదుగురు రక్తహీనత, ఐరన్, ఫోలిక్తో ఉండగా వీరికి మూడు నెలల కోసం విద్యార్థులకు మందులు ఇచ్చినట్లు తెలిపారు. ఇందులో ముగ్గురికి దురద, ముగ్గురికి జలుబు, ఒకరికి జ్వరం, పది మంది వరకు దురదతో బాధపడుతున్న వారికి చికిత్స అందించడం జరిగిందని తెలిపారు. హాస్టల్లో వంటగదిని సందర్శించారు. ఈ కార్యక్రమంలో doctor Harisha, Yadagiri Rao, supervisor Bujji, lab technician Narsimhulu, ఏఎన్ఎంలు నాగలక్ష్మి, యాదమ్మ, కవిత, ఆశాలు లలిత, జ్యోతి, కేజీబీవీ ప్రిన్సిపల్ గీత, ఏఎన్ఎం నాగరాణి పాల్గొన్నారు.
ఈరోజు కేజీబీవీ గర్ల్స్ హాస్టల్ శంకరంపేటలో మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాలు అలాగే D M H O గారి ఆదేశాల మేరకు ప్రతి గర్ల్స్ హాస్టల్లో క్యాంప్స్ పెట్టడం జరుగుతుంది. ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళని చూసి ట్రీట్ చేయడం జరుగుతుంది. అలానే టె టెస్ట్లు కూడా జరుగు చేస్తున్నాం.
కిచెన్ ఎట్లా చూసినట్టు ఫుడ్ ఇట్లా చూసినట్టు చెప్పండి.
అట్లా అలానే ఇక్కడ కిచెన్ కూడా చూసి చూడడం జరిగింది. అన్ని చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఏ ప్రాబ్లం లేదు. అంతా చాలా క్లెన్లీనెస్ క్లెన్లీనెస్ అండ్ శానిటేషన్ పాటిస్తున్నారు.